చెప్పండి, అడగండి ఏమన్నా.
పులివెందులో గొడవలు జరుగుతున్నాయి సార్. ఇప్పటివరకు ఎంతమంది పైన కేసులు నమోదు?
మనకు బేసిక్గా పులివెందుల, ఒంటిమిట్ట రెండు జడ్పీటీసీ స్థానాలకి ఎలక్షన్స్ 12వ తేదీ జరగబోతా ఉన్నాయి. 14వ తేదీ కౌంటింగ్ జరగబోతోంది. దీంట్లో భాగంగా మనం కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మనకు రెండు సంఘటనలు జరిగాయి. దాంట్లో భాగంగా ఎవరైతే రాజకీయ పార్టీలు వాళ్ళ కేటాయించినటువంటి గ్రామాల్లో మాత్రమే ప్రచారం చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా అనాథరైజ్డ్గా వేరే గ్రామాల్లోకి పోయినప్పుడు దాన్ని నాగేంద్రారెడ్డి అనే అతని వైసీపీలో నుంచి టీడీపీలోకి జాయిన్ అయినటువంటి అతని ఇంటికి వేల్పుల రామలింగారెడ్డి మరియు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు వెళ్ళడం జరిగింది. ఆ టైంలో అదే టైంలో టీడీపీ వాళ్ళు అక్కడ ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో జరిగినటువంటి గొడవల్లో ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. Will take action based on the merits.
ఇప్పటివరకు ఎంతమంది బయట?
Bind over దాదాపు ఒంటిమిట్టలో అదేవిధంగా పులివెందుల్లో కలిసి దాదాపు 120 మంది పైన మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ పులివెందుల అండ్ ఒంటిమిట్టలో ఉన్నటువంటి వెపన్స్ అన్నింటినీ కూడా పోలీస్ స్టేషన్స్లో హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఒకటో రెండో అక్కడక్కడ ఉన్నాయి. వాళ్ళు హైదరాబాద్లోనే వేరే ప్రాంతాల్లో ఉండడం వల్ల ఆ వెపన్స్ను కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అందరూ కూడా ఆ రూల్స్ను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని అతిక్రమించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. క్లియర్గా ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రాజకీయ ప్రతినిధులకు కావచ్చు, వాళ్ళకు కూడా మీరు డెసిగ్నేటెడ్ విలేజెస్కి పోయి మాత్రం ప్రచారం చేసుకోవాలి, వేరే వాళ్ళు మీరు కన్ఫ్రంట్ అయ్యేదానికి అవకాశం ఉండకూడదు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. దాన్ని వయలేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. హవెవర్ మొబైల్ పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి. అదేవిధంగా స్ట్రైకింగ్ ఫోర్సులు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మనం 500 నుంచి 600 మందితో 12వ తేదీన బందోబస్తును కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాము. రిజర్వ్ ఫోర్స్ కూడా పెట్టుకున్నాము. సీసీ కెమెరాలు, డ్రోన్స్ ద్వారా కూడా నిఘాని విస్తృతం చేస్తూ ఉన్నాము. ఎట్లాంటి సంఘటనలు జరగకుండా we are trying our level best.
ఎంతమంది పైన సార్? ఎంతమంది టోటల్?
దాదాపు పులివెందుల్లోనే దాదాపు 600 మందితో మనం బందోబస్తు పెడతాం. క్లియర్గా ఏవైతే పులివెందుల కావచ్చు లేకపోతే ఒంటిమిట్టలో కావచ్చు అనాథరైజ్డ్ పర్సన్స్ రాకుండా కట్టడి చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అక్కడ ఎవరైతే ఓటర్లుగా ఉండకుండా బయట ప్రాంతాల నుంచి వచ్చి ఇన్ the name of ప్రచారం కోసం అనేసి వచ్చేసి ఇన్వాల్వ్ అయినప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కొందరు అనాథరైజ్డ్గా వస్తూ ఉన్నారు. వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. టీమ్స్, షాడో టీమ్స్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా I will take action against the persons who are entering into that particular areas without notice and without intimation to the police department.
దాంట్లో వాస్తవం లేకపోవచ్చు. ఎందుకంటే వేల్పోల రామలింగారెడ్డి కనంపల్లి విలేజ్కి పోయి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఆ టైంలో కనంపల్లిలో కాకుండా నల్లగొండ వారిపల్లికి ఉన్నట్లుండి వెళ్ళడం జరిగింది. అంతేగాని అతను వెళ్ళి నాగేంద్రారెడ్డి అనే అతను వైసీపీలో నుంచి టీడీపీలోకి జాయిన్ అయినటువంటి ఇంటికి వెళ్ళాడు. అక్కడ నాగేంద్ర రెడ్డికి కానీ వేల్పుల రామలింగారెడ్డికి మధ్యలో మైనింగ్ ఇష్యూస్ ఏం లేవు. రీసెంట్గా టీడీపీలో నుంచి వైసీపీలో నుంచి టీడీపీలోకి జాయిన్ అయ్యాడు. అంతకుముందు టీడీపీలో ఉన్నాడు, మళ్ళీ వైసీపీలోకి వెళ్ళాడు. రీసెంట్గా వైసీపీలో నుంచి టీడీపీలోకి వెళ్ళాడు. అతని ఇంటికి ఇతను వెళ్ళడము, అదే టైంలో టీడీపీ వాళ్ళు అక్కడ ప్రచారం చేస్తూ ఉండడం, దీంట్లో భాగంగా జరిగినటువంటి స్కఫుల్లోనే ఈ గొడవలు జరిగాయి.
కేవలం టార్గెట్.
అట్లాంటివి ఏమైనా ఉంటే will take action and will verify the facts during the course of investigation.